నమస్కారం. మహాకవి gurram జాషువా గారి వర్ధంతి సందర్భంగా తెలుగు భాషాభిమానులకి, తెలుగు ప్రజానీకాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఒకసారి వారి యొక్క సేవలు, వారు తెలుగు భాషకు వారు చేసిన సేవ, మన guntur జిల్లాకు వారు తెచ్చిన కీర్తి ప్రతిష్టలు, ప్రపంచ తెలుగు సాహిత్యంలో ఒక గొప్ప సాహిత్యాన్ని, పద్య కవిత్వంలో ఒక మధురమైన సాహిత్యాన్ని సృష్టించినటువంటి మహాకవి gurram జాషువా వారు తెలుగువారు అవ్వటం, వారు మన జిల్లాకు చెందినవారు అవ్వటం అనేది నిజంగా మనందరి గర్వకారణం. వారి వర్ధంతి సందర్భంగా వారి సాహిత్యాన్ని మననం చేసుకుంటూ, వారి సేవలను గుర్తు తెచ్చుకుంటూ, తెలుగు సమాజం ఎలా మారాలి, భారతదేశం ఎలా మారాలి, భరతమాత కోసం పరితపించినటువంటి మహాకవి gurram జాషువా భరతమాత స్వాతంత్రం ఉద్యమంలో కూడా పాల్గొని మహాత్మా గాంధీ శిష్యుడిగా అనేక కార్యక్రమాలు, అనేక సాహిత్య సృష్టి చేసినటువంటి వ్యక్తి gurram జాషువా గారు. మరి ఆయన ఈ పల్నాడు ప్రాంతంలో, guntur, వినుకొండ ఈ ప్రాంతాల గురించి అద్భుతమైన సాహిత్యం సృష్టించాడు. తెలుగు పలుకులు పలికించాడు. తెలుగు భాషకి గుడి కట్టాడు ఆయన. తెలుగు నుడికారానికి గుడి కట్టాడు ఆయన. అలాంటి గొప్ప కవి తెలుగులో పద్య కవిత్వంలో మరొకరు లేరని పెద్దలు చెప్తా ఉంటారు. అలాంటి గొప్ప కవి, కవి సామ్రాట్ gurram జాషువా గారిని మనందరం గుర్తు తెచ్చుకోవాలి. ఆయన పేరు మీద guntur జిల్లాలో, పల్నాడు జిల్లాకు కానీ gunturకు కానీ జాషువా జిల్లా అని నామకరణం చేయాలని కూడా చాలా కాలంగా జాషువా అభిమానులు, సాహిత్య అభిమానులు అడుగుతూ ఉన్నారు. దాన్ని ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తాం. ఎందుకంటే అలాంటి గొప్ప కవిని, తెలుగు వారందరికీ ఒక గౌరవాన్ని తెచ్చినటువంటి మహాకవిని గౌరవించడం ద్వారా మనందరినీ గౌరవించుకున్నట్టు లెక్క. దాన్ని గత ప్రభుత్వం విస్మరించింది. కనీసం చంద్రబాబు నాయుడు గారన్నా దాని విషయమై ఆయన భాషాభిమాని కాబట్టి ఆయనన్నా దాన్ని సానుకూల దృక్పథం చూడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జాషువా గారి పేరు మీద ఒక కళాపీఠాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అధికారికంగా ఉమ్మడి రాష్ట్రంలో జాషువా గారి పేరు మీద ఏర్పాటు చేసినటువంటి కళాపీఠం ఏదైతే ఉందో ఆ కళాపీఠానికి ప్రభుత్వ పరంగా నిధులు కూడా సమకూర్చడం జరిగింది. ఆ కళాపీఠం పరిపాలనా వ్యవహారాలన్నీ కూడా ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు అకాడమీ పరిధిలోకి తేవటం జరిగింది. అంటే జాషువా గారి యొక్క కళాపీఠానికి సంబంధించినటువంటి నిధులు కానీ, వాటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, ప్రభుత్వ పరంగా చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా తెలుగు అకాడమీ పరిధిలో ఉన్నాయి. అయితే దురదృష్టవశాత్తు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆ తెలుగు అకాడమీ ఏదైతే ఉందో ఆ అకాడమీని పూర్తిగా ఈ రెండు రాష్ట్రాల మధ్య పరిపాలనా వ్యవహారాలు విభజించడం జరగలేదు. పోయిన ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో అకాడమీకి చైర్మన్గా ఉన్నటువంటి లక్ష్మీ పార్వతి గారికి ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంతవరకు కూడా ఆ తెలుగు అకాడమీ పరిధిలో ఉన్నటువంటి నిధులు కానీ, జాషువా గారి పేరు మీద ఉన్నటువంటి కళాపీఠం యొక్క కార్యక్రమాలు కానీ కొత్త రాష్ట్రాల్లో అమలు జరగలేదు. ఇవి జరగటానికి అమలు జరిగితే ఆ నిధులను ఉపయోగించి జాషువా గారి యొక్క సాహిత్యం, జాషువా గారి యొక్క రచనలు, జాషువా గారి యొక్క ఉన్నతమైనటువంటి ఆదర్శాలు, ఆశయాలన్నీ కూడా ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తాయి. ఈ విషయంలో మాణిక్యవరప్రసాద్ గారు చొరవ తీసుకుని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ తెలుగు అకాడమీ పరిధిలో ఉన్నటువంటి ఆ నిధుల్ని కానీ ఆ యొక్క వెసులుబాటుని నూతన రాష్ట్రంలో ఈ ప్రభుత్వంలో అమలు చేయటం మొదలు పెడితే జాషువా గారు కన్నటువంటి కళ ఏదైతే ఉందో సమసమాజ నిర్మాణానికి స్థాపనకు సంబంధించినటువంటి భావాజాలం యావత్ తెలుగు జాతి ప్రజలకే కాకుండా అందరికి కూడా అందే విధంగా తగిన చర్యలు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంలో జాషువా గారికి నివాళులు అర్పిస్తూ ఒక విషయం కూడా ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకోవటం మంచిదనుకుంటున్నాను. 1997 జూన్ నెలలో ఇక్కడ జాషువా గారి యొక్క విగ్రహాన్ని కాన్షీరామ్ గారి చేత ఆవిష్కరింపజేశాము.
గాలిబాలి గారు, ఆనాటి బిషప్ గాలిబాలి గారు ఈ యొక్క విగ్రహాన్ని విగ్రహదాతగా నిలిచారు. వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలన్నీ కూడా సీనియర్ నాయకులు మాణిక్య వరప్రసాద్ గారి నాయకత్వంలో జాషువా గారికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా కేవలం జయంతులు వర్ధంతులే కాకుండా సంవత్సరం పొడుగునా ఆయనకు సంబంధించినటువంటి కార్యక్రమాలు సెమినార్ల రూపంలో కానీ, రచనల పోటీల రూపంలో కానీ, కవులు కళాకారులు ఎవరైతే జాషువా గారి యొక్క సాహిత్యాన్ని ప్రచారం చేస్తున్నారో, ప్రచురం చేస్తున్నారో, పరిశోధన చేస్తున్నారో అలాంటి వారందరికీ కూడా అందరినీ కూడా ప్రోత్సహించే విధంగా సంవత్సరం పొడుగునా కూడా కార్యక్రమాలు జరగాలి.